మనమందరం గుడికి వెళ్తాం. గుళ్ళో దేవుణ్ణి మన మనసులో ఉన్న కోరికను తీర్చమని కోరుతాం. అయితే ఆ కోరిక తీరుతుందో లేదో ఆ క్షణమే తెలిస్తే ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. అలా తెలుసుకోవాలంటే వెంటనే మనం ఈ ఆలయానికి వెళ్ళవలసిందే. ఈ ఆలయం ఎక్కడుంటుంది, ఈ ఆలయ చరిత్ర ఏమిటి, ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. వరంగల్ అంటేనే ఎన్నో పుణ్యక్షేత్రాల నిలయం. అలనాడు కాకతీయులు హన్మకొండ రాజధానిగా చేసి దాదాపు కొన్ని సంవత్సరాలు ఆ ప్రాంతమంతా పరిపాలించారు. ఆ సందర్భంలోనే వాళ్ళు నిర్మించిన ఎన్నో దేవాలయాలు ఇప్పటికీ మనకు కనిపిస్తాయి. వాటిలో ఒకటి హన్మకొండలోని శ్రీ హనుమద్గిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము. దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న పుణ్యక్షేత్రం శ్రీ హనుమద్గిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము. శ్రీ హనుమద్గిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి చాలా విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో దేవుడు గృహలో ఉంటాడు. అదే గృహలో నీటి కోనేరు ఉంటుంది. అదేవిధంగా పూర్వం ఇద్దరు మునులు ఆ గృహలో కూర్చొని శ్రీ లక్ష్మీనరసింహస్వామిని ధ్యానం చేస్తుండగా స్వామివారు స్వయంభుగా అక్కడ ప్రత్యక్షమయ్యారని అంటూ ఉంటారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత ఏమిటంటే మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుందో లేదో ఆ క్షణమే తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఎక్కడైతే ఆ మునులు కూర్చొని ధ్యానం చేస్తారో అక్కడే మన కోరిక నెరవేరుతుందో లేదో అన్న ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతున్నది. మనం పరిగడుపున ఆలయానికి వెళ్ళి ఆ గృహలోనే ఉన్నటువంటి కోనేటిలోని నీటిని తీసుకొని ఆ మునులు కూర్చొని ధ్యానం చేస్తున్న ప్రాంతంలో 2 చుక్కలు వేస్తే మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందో నెరవేరలేదో అక్కడ ఉన్న పూజారికి తెలుస్తుంది. ఆ పూజారి వెంటనే మనకు ఆ కోరిక నెరవేరుతుందో నెరవేరలేదని వెంటనే నిరూపణ చేస్తాడు. ఈ ఆలయ కోనేరు గురించి అంతు చిక్కని ఊహలు, అంతు చిక్కని నీటి ఊట కూడా ఉంటుంది. ఈ ఆలయ గర్భగుడిలో కోనేరు ఉంటుంది. ఈ కోనేరులోని నీటితోనే స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ కోనేరు ఏ కాలంలో అయినా నీరు ఇంకిపోదు. ఈ కోనేరు వర్షాకాలంలో అయినా నిండదు, ఎండాకాలంలోనైనా ఎండిపోదు. ఇది సర్వరోగ నివారణి. ఈ కోనేరులో నీరు ఎక్కడి నుంచి ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియదు. స్వామివారు ఇక్కడ ఉన్నారన్నందుకు ఇది ప్రత్యక్ష ఉదాహరణ అని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. ఈ కోనేటి నీటితోటి మనం ఏ పనులు చేసుకున్నా సర్వపాపాలు హరిస్తాయి. ఈ ఆలయంలో ఉన్నటువంటి కోనేరు జలంతో స్వామివారిని అభిషేకిస్తూ మన మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. అంతేకాదు, ఈ కోనేటిని తలపై చల్లుకుంటే సర్వరోగాలు నయమవుతాయని విశ్వాసము. ఈ కోనేటి నీటిని సేవిస్తే ఎప్పటి నుండే ఉన్న పాత రోగాలన్నీ కూడా తక్కువ అవుతాయని అక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు.
స్వామివారు స్వయముగా వెలిసిన చోట చాలా నీట్గా ఉంటుంది. స్వామివారి మనిషిలాగానే వేడిగా ఉంటుంది. అంటే స్వామివారి ముక్కు నుండి వచ్చే శ్వాస చాలా వేడిగా ఉంటుంది. అది అక్కడున్న పూజారులు అభిషేకం చేసేటప్పుడు వారికి ఆ ప్రత్యక్ష సాక్ష్యం కనపడుతున్నది. హన్మకొండలోని హనుమగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని రెండవ యాదాద్రి కూడా పిలుస్తారు. ప్రతి నెలలో ఒక్కరోజు అంటే స్వాతి నక్షత్రం రోజు మాత్రమే స్వామి స్వయంగా వెలిసిన కొండను మనం చూడగలుగుతాం. మిగతా రోజుల్లో కవచంగా అలంకరించిన విగ్రహాన్ని మాత్రమే చూడగలుగుతాము. స్వామివారి విగ్రహం ముందట ఉన్న బండని తొలవడానికి చూస్తే స్వామివారికి అక్కడ రక్తం వచ్చిందంట. ఆ రక్తాన్ని శాంతించడానికి అక్కడ పూజారులు ఉపచారాలు చేస్తే అప్పుడు స్వామివారు శాంతించారనమాట. ఈ స్వామివారి ఆలయంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉన్నది. ఈ స్వామివారి ఆలయం చుట్టూ ఎల్లప్పుడూ ఒక నాగుపాము తిరుగుతున్నది. అక్కడ పుట్ట కూడా ఉన్నది. ఆలయానికి పాము రక్షకగా ఉంటుందని అక్కడ భక్తులు పూజారులు చెప్తున్నారు. స్వామివారికి సేవ చేస్తే అక్కడ ఉన్న ఒక భక్తుడికి కళ్ళు కనపడుతున్నాయంట. సంతానము, వివాహము, కోర్టు, ఉద్యోగ సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయతో ముడుపు కడితే ఎలాంటి కోరికలైనా ఇట్టే తీరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు. స్వామివారి ఆలయానికి క్షేత్రపాలకుడుగా గరుత్మంతుడు, హనుమంతుడు ఇద్దరు క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఈ ఆలయంలో మరొక విశేషం ఉన్నది. స్వామివారి ముందట గజస్తంభము చాలా ఎండిపోయినట్టు ఉన్నా కూడా ఆ చెట్టుకు ఎలాంటి గాలి దుమారం వచ్చినా కూడా ఆ గజస్తంభము అసలు కింద పడదు. ఇదే స్వామివారు ఉండడానికి మరొక నిదర్శనం కూడా. ఈ స్వామివారిని దర్శించుకొని మనసులోని కోరికలు కోరుకుంటే ఇట్టే తీరుతాయి.